నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ నా పేరు నరేష్ ఈరోజు మనతో పాటు దాసరి విజ్ఞానం ఉన్నారు మాట్లాడదాం విజ్ఞాన్ గారు నమస్తే నమస్తే గీతాకృష్ణ ప్రముఖ దర్శకులు రీసెంట్గా ఒక కామెంట్స్ చేసినారు అవి సంచలన కామెంట్స్గా మారినాయి కీరవానికి ఉద్దేశించి ఒక వ్యభిచారి అని మాట్లాడడం జరిగింది ఏం చెప్తారు దీనిపైన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇష్యూ అంతా స్టార్ట్ అయింది అప్రవస్తి అనే పిల్ల పైన ఆ పిల్లేమో నేను సింగరు అని చెప్పుకుంటూ ప్రాచుర్యంలోకి వచ్చింది పాటలు అందరూ పాడతారు పాటలు పాడిన ప్రతి ఒక్కరు సింగర్ అవ్వలేరు నువ్వు సింగర్ అవ్వాలి అంటే అందులో గెలుపు పొందాలి నీకంటూ గుర్తింపు రాలి నేను ఇలా అయ్యేవారు మధ్యలో ధరిమేశారు ఎందుకంటే నీ గొంతు సరిపోదు నువ్వు సెట్ అవ్వు అని నా గొంతు సెట్ అవ్వదు అంటావా ఉండు మీ సంగతి చెప్తాను వాళ్ళందరి బతుకులు రచ్చకి ఇడ్చావు ఏదో గొడవ చేసావు నీ గురించి మాట్లాడుకోవడం వేస్ట్ ఇట్లాంటివన్నీ అడ్రస్ లేని క్యారెక్టర్స్ ఇవన్నీ సో ఇక్కడ విషయంలోకి వస్తే ఈ ఇష్యూ వచ్చిన తర్వాత దీని గురించి చెప్పండి అని చెప్పేసి గీతాకృష్ణ గారి దగ్గరికి రెగ్యులర్గా ఒక యాంకర్ వెళ్ళాడు సరే అడిగారు నీకు ఆ పిల్ల నచ్చితే నచ్చిందనో నచ్చిపోతే నచ్చలేదనో చెప్పుకో ఆ పిల్ల పాటలు నీకు నచ్చితే నచ్చాయనో లేకపోతే వినసొంపుగా ఉన్నాయనో లేకపోతే యాక్ వాళ్ళంతా తేలు తేలుబారుతున్నాయనో చెప్పుకో అంతవరకు ఓకే సునీత గారి గురించి నీకు పరిచయం ఉంటే మంచో చెడో చెప్పు చంద్రబోస్ గారి గురించి నీకు పరిచయం ఉంటే మంచో చెడో చెప్పు కీరవాణి గారి గురించి కూడా నీకు పరిచయం ఉందని నువ్వు చెప్పుకున్నావు కాబట్టి మంచో చెడో చెప్పు తప్పు లేదు ఓకేనా కానీ ఇక్కడ విషయం ఏంటంటే నువ్వు చెప్పిన తీరు అసలు సరిగ్గా లేదు దాంట్లో నువ్వు ఎంత దారుణమైన ఎలిగేషన్ పాస్ చేసావంటే గీతాకృష్ణ గురించి మాట్లాడుకుంటే నాకు పర్సనల్గా బాగా తెలుసు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు మా చాలా మంచోడు చూసిందే చెప్తాడు వినిందే మాట్లాడతాడు కానీ కొత్తగా అయితే అంటే క్రియేట్ ఏం చేయడు అలా చూసింది చెప్పి విన్నవి చెప్పే గతంలో నన్ను కూడా ఆగమగం చేసాడు కూడా అన్నాడు ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చెప్తాడు అంతే అదేం లేదు ఉన్నాయి ఉన్నట్టే చెప్తాడు ఏం కొత్తగా తప్పేం చెప్పడం నేను మనస్ఫూర్తిగానే అంటున్నాగా ఇప్పుడు మేము మేమిద్దరం కలిసి చార్మినార్ రోడ్లు తిరిగిన దాఖలాలు ఉన్నాయి సూపర్ మార్కెట్లు తిరిగాము ఒకరింట్లో ఒకరు వండుకు తిన్నాము గారు ఆయన రా తెచ్చుకునే కాస్మెటిక్లని మొహానికి పూసుకుంటారని అడిగి తెచ్చుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి కోర్స్ మంచి సంబంధమే ఉంది వారం రోజుల్లో ఈ ఐదు రోజులు మీరు కనబడలేదు ఎక్కడికి వెళ్ళారంటే నేను గీతాకృష్ణ ఇంట్లోనే ఉన్నా ఆ పదేళ్ళ క్రితం అంత దగ్గర సంబంధం అయితే ఉంది సో నేను అందుకని చెప్తున్నా మనిషి ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాడు తనకు తెలిసిందే చెబుతాడు వినిందే మాట్లాడతాడు కానీ క్రియేట్ చేయడు అలా ఉన్నది ఉన్నట్టు ఆయన మాట్లాడడం వల్ల నేను కూడా కోల్పోయా నాకు కొంచెం అందుకే ఈ వెళ్ళట్ల తర్వాత సో దిస్ ఈజ్ వాట్ హ్యాపెన్ అంటే ఇప్పుడు మరి కిరవాణి ఉన్నది ఉన్నట్టే మాట్లాడుంటాడా అను అడిగితే అఫ్ కోర్స్ ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాడు కానీ నువ్వు వినింది నువ్వు చూసింది నిజమా కాదా అని తెలుసుకోలేని మూర్ఖుడు నీకు అర్థం నేను చూసాను కాబట్టి అది నిజమని నువ్వు అనకూడదు చూసినా సరే విన్నా సరే దాంట్లో ఏదో ఉంటుంది సో ఇప్పుడు కీరవాణి దగ్గర ఒక డైరెక్టర్ దగ్గరికి ఒక కోఆర్డినేటరు నలుగురు అమ్మాయిలను తీసుకొస్తాడు తీసుకొచ్చి సార్ ఇందులో ఎవరు కావాలి అని అడుగుతాడు ఈ అమ్మాయిలు ఎవరు వద్దు నెక్స్ట్ ఇంకో నలుగురిని తీసుకురా అన్నాడు అనుకో దాని అర్థం ఏంటి ఎందుకు వంకరగా ఆలోచిస్తారు అంటే పడక సుఖం కోసమే అని ఎందుకు అనుకుంటారు ఆయనకు ఒక క్యారెక్టర్ కావాలి ఈ నలుగురిని చూపించాడు ఎవరు సెట్ అవ్వరు ఇంకో నలుగురిని తీసుకురా అన్నారు అలా అర్థం చేసుకోండి అతను ఒక డైరెక్టర్ నావి ఇక్కడ ఇతను ఒక సంగీత దర్శకుడు సంగీత దర్శకుడి దగ్గరికి కూడా కోఆర్డినేటర్ పది మంది పిల్లల్ని తీసుకొచ్చాడు రైట్ వీళ్ళొద్దు కానీ కొంచెం తక్కువ వయసున్న పిల్లలు తక్కువ వయసున్న పిల్లల్ని తీసుకురా అన్నావు దాని అర్థం ఏంటంటే ఆయన కోరస్కి లైక్ ఇప్పుడు నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మనం సినిమాలో పిల్లలు పాడారా ఇది ప్రేమ ప్రేమ సాంగ్ అవును లో కూడా ఉందిగా పిల్లలు అవును ఆ వాయిస్లు కావాలంటే ఆ ఏజ్ పిల్లలు కావాలని అర్థం కోఆర్డినేటర్ ఏమో సార్ సార్ నేను అద్భుతమైన సింగర్లను తీసుకొచ్చి వీళ్ళకి ఎరగదీసి కరగదీసేలా వాళ్ళు పాడతారు అని తెచ్చావు వీళ్ళు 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 కాదు ఇంకా తక్కువ వయసు ఉన్న అమ్మాయిలను తీసుకురా అని ఆయన చెప్పడం నువ్వు విన్నావు కరెక్టే నువ్వు అక్కడ ఉన్నావో వెనకాల ఉన్నావో లేక నువ్వు విన్నావు నువ్వు చూసింది కరెక్టే నువ్వు వినింది కరెక్టే నువ్వు ఆలోచించిన విధానం తప్పు వాళ్ళు అక్కడికి సంగీత కోరస్ కోసం ఇంకా దేనికోసం వచ్చారో నువ్వు వాళ్ళందరి పిల్లల్ని కీరవాణి ఇంటికి తీసుకెళ్ళి ఇప్పడం చూసావా గీతాకృష్ణ అదే గీతకృష్ణే కీరవాణి వాళ్ళందరి ఇలా వాళ్ళందరి పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళి ఇప్పడం నువ్వు చూసావా లేదుగా కదా మరి ఎలా ఎలిగేషన్ పాస్ చేస్తావు నెక్స్ట్ సరే ఇప్పటివరకు ఏ తల్లైనా సరే నా కూతుర్ని కీరవాణిలా అన్నాడని చెప్పడం చూసావా ఏ పిల్లన బయటకు వచ్చి కిరవాణి నన్ను ఇలా అన్నాడని నన్ను వంకరగా చూశాడు నన్ను తింకరగా చూశాడు నడుము గిల్లాడు బుగ్గ అని ఒక్కరైనా చెప్పారా మరి అలాంటి కనీసం ఒంట్లో కూర్చోబెట్టుకున్నా చెప్పిన ఆడపిల్లని చూశాను వడిలో అట్లాంటి టైంలో నువ్వు ఎలా ఒక ఎలిగేషన్ పాస్ చేస్తావు చెప్పు తప్పు కదా అది చాలా తప్పు చూసింది కరెక్టే నువ్వు దాన్ని మళ్ళీ చిన్నపిల్లల్ని అడుగుతాడు ఫోక్స్ ఒక కేసు పెట్టాలని చెప్పేసావు ఆయన ఒక వ్యవిచారి అన్నావు ఇప్పుడు గీతాకృష్ణ గురించే మాట్లాడదాం మాట్లాడండి ఈ మధ్యకాలంలో నాకు తెలుసు ఆయనకి తెలుసు లేడీ యాంకర్లనే పంపండి లేడీ యాంకర్లనే పంపండి అన్నావు చాలా సందర్భం గీతాకృష్ణ లేడీ యాంకర్లనే పంపండి అన్నాడు నువ్వు ఎందుకు అడిగావు వాళ్ళని ఏమైనా తీసుకెళ్ళి బెడ్రూమ్లో తలపేయడానిక లేదే నువ్వు ఇంటర్వ్యూ కోసమే పిలిచావు ఎందుకో ఎంటర్టైన్మెంట్ అంటే ఆడపిల్లలు ఉంటే కొంచెం రీచ్ ఎక్కువ ఉంటుందని నువ్వు అనుకుని ఉంటావు నీ ఉద్దేశం కరెక్టే యూట్యూబ్ ఇంటర్వ్యూ ప్రకారంగా కానీ నేను తప్పుగా ఆలోచించాలనుకుంటే అయినా ఆలోచించవచ్చుగా ఎందుకు ఈయన అమ్మాయిలను పంపంటున్నాడు అని మరి అబ్బాయిలు వస్తే చిరాకు పడతావు ఇంటర్వ్యూ చేయడానికి అమ్మాయిలు వస్తే చెప్పండి అంటావు దెన్ ఎందుకు దేనికి నీ మనసులో నాకు తెలుసు యా వెరీ గుడ్ నీ మనసులో అలాంటిది ఏమీ లేదు ఐ నో వెల్ అందుకే నేనే మాట్లాడుతున్నా దీని గురించి నీ అలాంటిది ఏమీ లేదు సున్నితమైన మనసే నువ్వు నిజాన్నే చెప్తావు ఉన్నది ఉన్నట్టే మాట్లాడతావు నువ్వు అలా మాట్లాడడం వల్ల నేను కూడా చాలా కోల్పోయా అఫ్ కోర్స్ నాకు కూడా కొన్ని మంచో చేయడం ఏదో జరిగింది ఉన్నది ఉన్నట్టే చెప్పావు నువ్వేమీ ఎక్కించి చెప్పాల కాకపోతే ఇక్కడ తక్కడ అక్కడిది ఇక్కడ చెప్పావు అంతే అది కూడా తప్పేలే బట్ ఒక్కొక్కరు మెంటాలిటీ ఒక్కొక్కటి బట్ నువ్వు చూసింది నిజమని నువ్వు నమ్మే మూర్ఖుడివి నువ్వు వినింది అదే నిజమని నమ్మే మూర్ఖుడివి దాన్ని నీ వక్రకోణంలో నువ్వు ఆలోచించి అలా చేయడం తప్పు సంగీత దర్శకుడి దగ్గరికి కోఆర్డినేటర్స్ ఎందుకు తీసుకొస్తారు పిల్లల్ని అంటే నువ్వు నలుగురిని సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకి నలుగురికి నాలుగు వేల పేమెంట్ వస్తుందా ఆ తెచ్చిన వాడికి అందులో కొంచెం కమిషన్ వెళ్ళొద్ది నేను కదా నీకు పని ఇప్పించింది అని అంతే ఆ ఆశతో తెస్తాడు వాడేం బ్రోకర్ కాదు అమ్మాయిలు సప్లై చేసే బ్రోకర్ కాదు ఈస్ ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ అయితే సింగర్స్ లేదా యాక్టర్స్ తీసుకొచ్చి చూపించి తీసుకెళ్తాడు వాళ్ళకు కొన్ని వాట్సాప్ గ్రూపులు మెయింటైన్ చేసి వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని అడిగే తీసుకొస్తారు మళ్ళీ బాధ్యత తీసుకుంటారు తండ్రిలాగా తండ్రి తర్వాత తండ్రిలాగా అట్లాగే తీసుకొస్తారు ఎవరిని ప్రతిదీ నువ్వు వంకరగా చూడకు ఉంటాయి కాస్టింగ్ కౌచ్లు బోస్టింగ్ కౌసులు బోల్డ్ ఉన్నాయి లేవని నేను అనట్ల బట్ ఇక్కడ కీరవాణి దగ్గర మాత్రం ఇప్పటివరకు ఎలాంటి కంప్లైంట్ రాలా నువ్వు ఆయన నేను ముప్పై ఏళ్ళు తెలుసు నలభై ఏళ్ళు తెలుసు అన్నాక కూడా ఇలాంటి ఎలిగేషన్ పాస్ చేయడం దట్ వాజ్ వెరీ రాంగ్ వెంటనే క్షమాపణ చెప్పాలంటారు అవసరం లేదు ఇంకేంటి క్షమాపణ ద డామేజ్ వాజ్ ఆల్రెడీ డన్ నువ్వే వై నువ్వు ఇప్పుడు క్షమాపణ చెప్తాయమన్నా ఇద్దా వాగే ముందు కదా నాలుకకు ఉండాలి నర ముందా లేదా అని అంటారు అది ఆయనకి అంటే అదో లే అంటే ఎదుటి కూర్చున్నీ ఇంప్రెస్ చేయడానికి పడే తహతహలాడే ఒక చిన్న కుతూహలం అది దాంట్లో ఇట్లాంటి డొర్లుతా ఉంటాయి తప్పులేదు కానీ ఒక ఇప్పుడు ఆస్కర్ రేంజ్ సంగీత దర్శకుడు సీనియర్ సంగీత దర్శకుడు ఇప్పుడు ఇంకోటి స్టూడెంట్ నెంబర్ వన్ నుంచి రాజమౌళి సినిమాలకు పనిచేస్తున్నారు కదా రాజమౌళి గారికి ఉన్న వంద మంది అభిమానులు తొంభై మందికివాణ్ అభిమానులు ఉన్నారు కదా త్రూ అవుట్ ట్రావెలింగ్ మరి అట్లాంటి మనిషి ఇంకా ఇంకా షోస్లో వస్తున్నాడు ఇప్పటికి జడ్జిగా వస్తున్నాడు అంటే ఆయనకు అవసరం లేదు బేసిక్గా పార్టిసిపేట్ జడ్జ్ ఓకే సో ఆయనకు అవసరం లేదు పార్త తీగాలో చేయడం అయినప్పటికీ వచ్చాడు అంటే నీ